మీరు చూస్తున్నారు జనవాణి టీవీ. ఈ రోజు మనం ఒక మహా గొప్ప అద్భుత కార్యం అనేది శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర ట్రస్ట్ వారు చేపట్టినటువంటి ఒక గొప్ప కార్యాన్ని మరియు ఒక ఒక గొప్ప అనుభూతిని ఆ దైవికంగా ఒక ఒక దేవతా ప్రతిమను తయారు చేసి ఈ భద్రకాళి అమ్మవారి యొక్క ఆశీస్సులు కరీంనగర్ ప్రాంతంలో కూడా ఉండాలని చెప్పి కొలువుదీరినటువంటి అమ్మవారిని మీరు చూస్తున్నారు. ఇక్కడ జర్మన్
దక్షిణ భారతదేశంలోనే ప్రసిద్ధిగాంచిన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి వరంగల్ జిల్లాలో భద్రకాళి అమ్మవారి ఉత్సవాలు, శాకంబరీ ఉత్సవాలు రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల ఇరవై ఆరు మధ్యలో వసంత నవరాత్రులు, దేవీ నవరాత్రులు కూడా కొనసాగుతాయి. ఈ ఆలయ చరిత్ర అనేది పురాతనంలో శిలాశాసనం ద్వారా తెలుసుకున్నది ఏమిటి అంటే, ఆరు వందల ఇరవై ఐదవ సంవత్సరం చాళుక్యులు పరిపాలిస్తున్న సమయంలో రెండవ పులకేశి అనే మహారాజు యొక్క ప్రజా పరిప పరిపాలన కొనసాగుతున్న తరుణంలో ఈ స్వయంభూ అయినటువంటి భద్రకాళి అమ్మవారి యొక్క ఆలయ ప్రతిష్టాపన అనేది మరియు నిర్మాణం అనేది జరిగింది. మరి ఆ యొక్క అమ్మవారి యొక్క పూజలు నిత్యం సేవలు అనేటి దైవ కైంకర్యంగా వరంగల్లో విలసిల్లుతాయి. మరి ఈ దైవ కైంకర్యంలో భాగంగా శాకంబరి ఉత్సవాలు ఓసిటీ ఈరోజు ఓసిటీ నుండి భద్రకాళి అమ్మవారి టెంపుల్ వరకు ఊరేగింపుగా ఎంతో మంది భక్తజన సందోహంతో మహిళామూర్తులు, మహిళామణులు మరియు భక్తులు కూడా అందరూ కూడా కలిసికట్టుగా ఒక పండుగ వాతావరణంలో ఇక్కడ మల్లెపూల పందిరిలో జర్మన్ సిల్వర్ ఇరవై ఐదు కేజీల బరువు గల జర్మన్ సిల్వర్తో తయారు చేసినటువంటి ఈ ఉత్సవ విగ్రహాన్ని ఓసిటీ నుండి వరంగల్లో ఓసిటీ ఆజంజాహి మిల్లు ఎదురుగా ఉన్నటువంటి ఓసిటీ నుండి ఊరేగింపుగా భక్తజన సందోహం అందరితో కలిసి డీజే మరియు ఆటపాటలతో మరియు కోలాట మాటలతో భక్తజన సందోహం ఎంతో ఆనందంగా ఉత్సాహవంత భరితంగా ప్రజలు చాలా అత్యంత అద్భుతంగా పండగ వేడుక వాతావరణంలో అమ్మవారిని తోడ్కొని ఉత్సవ విగ్రహంతో పాటుగా భద్రకాళి అమ్మవారి టెంపుల్కు బయలుదేరారు. ఇక్కడ మీరు చూస్తున్నారు ఎంతో మంది భక్తులు ఆనందోత్సవంగా మరి ఈ ర్యాలీలో పాల్గొన్నటువంటి విధి విధానం అనేది మీరు ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ ఉన్నటువంటి మహిళలు అందరూ కూడా దైవ కైంకర్యంలో భాగంగా ఇక్కడ చూడండి కోలాట మాట పాటలతో అమ్మవారిని తోడ్కొని వస్తున్నారు. మరి ఇక్కడ ఈ ఒక డ్రెస్ కోడ్ కూడా మెయింటైన్ చేయడం జరిగింది. వీళ్ళను పలకరించి మాట్లాడితే వారు చెప్పింది ఏంటంటే, ఈ యొక్క ఆలయంలోనే కాదు, మరి ఎక్కడ హిందూ సాంప్రదాయ దేవ దేవాన దేవతలు ఉన్నటువంటి ఆలయంలో కూడా మేము సేవకు వెళ్తాం, స్వచ్ఛందంగా సేవలు చేస్తామంటూ ఇక్కడ నృత్య భజన కార్యక్రమాలు అనేది మీరు చూడవచ్చు. ఇక్కడ వారి యొక్క స్వచ్ఛందంగా సేవ వారి యొక్క ఉద్దేశం మరియు దైవ కైంకర్యంలో పాల్గొనడం అంతకంటే మహాపుణ్యం ఇంకెక్కడిది అంటూ దైవ కైంకర్యమే మరియు దైవ దైవిక సేవలే మా యొక్క ఆత్మ సంతోషం అని చెప్పి వారు ముందుకొచ్చినటువంటి విధి విధానాలు అనేటివి మనం ఇక్కడ చూడవచ్చు. మరియు అదేవిధంగా చూసుకుంటే ఈ కార్యక్రమాల్లో భాగంగా ఉత్సాహవంతంగా ఔత్సాహికులు మరియు భక్తులు ఆలయాన్ని సందర్శించి భక్తులు ఎంతో ఆనందో ఆనందభరితంగా జరిగేటువంటి ఈ ఉత్సవాల్లో ఈ గుమ్మడికాయలు మరియు అదేవిధంగా వివిధ కూరగాయలను తీసుకొచ్చి అమ్మవారికి సమర్పించు సమర్పించుకున్నటువంటి ఈ సమర్పించుకున్నటువంటి ఈ భక్తజన సందోహం యొక్క ఆనంద ఆనందోత్సవమైనటువంటి ఈ ఉత్సాహమైనటువంటి పండగ వాతావరణాన్ని మనం చూస్తున్నాం. మరి అదేవిధంగా చూసుకుంటే ఈ ఒక్క ఆషాఢ మాసంలోనే ఈ ఉత్సవాలే కాకుండా వసంత నవరాత్రులు మరియు అదేవిధంగా దీంతో పాటుగా రాబోయే దసరా పండుగ వరకు దేవీ నవరాత్రులు కొనసాగుతాయని ఆలయ అర్చకులు చెప్తున్నారు. మరియు అదేవిధంగా ఇది ఇప్పుడే కాదు, గత పూర్వకాలం నుండి కూడా గత ఉండి అందరికీ అమ్మవారి ఆశీర్వాదం దొరికి అందరి యొక్క కోరికలు కూడా నెరవేరాలి, భక్తులు అందరూ కూడా చల్లగా ఉండాలి, అమ్మవారి దీవెనలతో ఆశీస్సులతో అందరూ చల్లగా ఉండాలని చెప్పి మనసావాచ కోరుకుంటూ మేము ఈ కార్యక్రమాన్ని కూడా మీకు తిలకింపజేసినందుకు ధన్యులుగా భావిస్తూ మీకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. Thanks thanks for watching. మీరు చూస్తున్నారు జనవాణి టీవీ.